Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వచ్చి ఒక స్కిన్ కేర్ వీడియోతో అయితే ముందుకు వచ్చాను. Not only skin care video, ఇది హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది అనమాట. అండ్ ఈ జ్యూస్ వచ్చేసేసి మనం డైలీ వన్ టైం, అది థర్టీ డేస్ కనుక మనం తీసుకున్నట్టయితే చాలా మంచి గ్లోనెస్ ఉంటుంది. అండ్ హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ అస్సలే ఉండదు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు ఇప్పుడు చూసినట్టయితే వీడియోలో ఎలాంటి ఫిల్టర్ లేదు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ నేను వచ్చి ఈ జ్యూస్ వాడాకే మీకైతే ప్రిఫర్ చేస్తున్నాను. అండ్ ఈ జ్యూస్ పేరు వచ్చి ఏబీసీ జ్యూస్ అంటారు. అండ్ ఈ ఏబీసీ జ్యూస్లో మనం ఏమేమి వాడతామో అన్నీ కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఈ జ్యూస్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటో నేను చెప్తాను. స్కిన్ అనేది చాలా గ్లోనెస్ ఇస్తుంది. అండ్ మనకి పిగ్మెంటేషన్స్ ఉన్నా, లేదు అంటే చాలా డార్క్ స్పాట్స్ అలా ఉన్నా కానీ, అండ్ కలర్ కలర్ చేంజెస్ ఉంటాయి కదా, కొంచెం మంచిగా కలర్ ఉన్న వాళ్ళు కొంచెం కలర్ తగ్గిపోయి అలా ఉంటారు, అలాంటి వాళ్ళకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరికైతే బ్లడ్ తక్కువ ఉంటుంది వాళ్ళకి, అండ్ ఎవరికైతే పీరియడ్స్ రెగ్యులర్గా రాకుండా ఇరెగ్యులర్గా టూ మంత్స్కి వన్ మంత్స్కి వస్తుంది, లేదా డేట్ తప్పి వస్తుంది, అలాంటి వాళ్ళకి కూడా ఈ జ్యూస్ అయితే చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. అండ్ అంతేకాదు, ఎవరికైతే హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది అంటే కోమ్ చేసిన వెంటనే ఆ కోమ్కే ఉంటాయి అనమాట ఇన్ని జుట్టు అలా రాలిపోతున్న వాళ్ళకి కూడా ఈ జ్యూస్ అయితే చాలా మంచి యూజ్ వస్తుంది. అండ్ దీంట్లో మనం ఏమేమి యూజ్ చేస్తాం అంటే ఏబిసి దీంట్లోనే ఉందన్నమాట. ఏబిసి అంటే A for apple, B for beetroot, C for carrot use చేస్తామన్నమాట. అండ్ ఇది వచ్చి చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. థర్టీ డేస్ గుర్తుపెట్టుకోండి, క్యాలెండర్ టిక్ కూడా చేసుకోండి. థర్టీ డేస్లో మీకు రిజల్ట్ రాకపోతే నన్ను వచ్చి మీరు అడగచ్చు అనమాట, ఎందుకంటే అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అండ్ ఈ ఏబిసి జ్యూస్లో ఇంకొన్ని మనం ఒక త్రీ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ యూజ్ చేస్తామన్నమాట. అండ్ అవేంటో కూడా నేను చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ఎవరెవరు వాడచ్చు అన్న డౌట్ కూడా ఉంటుంది కదా మీకు. లేడీస్ వాడచ్చు అండ్ జెంట్స్ వాడచ్చు. అండ్ స్కిన్ కేర్ ఎవరికి ఉండదండి చెప్పండి? ఎవరు తెల్లగా కనిపించగలి కనిపించకూడదు అని అనుకుంటాం? ప్రతి ఒక్కళ్ళు, లేడీస్ జెంట్స్ ఎవరైనా కూడా మనం ఫెయిర్గా కనిపించాలి, గ్లోగా కనిపించాలి అని ఖచ్చితంగా అనుకుంటాం కదా. సో అందరికీ అనమాట ఇది. అండ్ కిడ్స్కి వాడచ్చా అని అంటే కిడ్స్ కూడా తాగొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఎవరు వాడకూడదు, ఇది మెయిన్ అనమాట. అండ్ ఎందుకంటే వాడచ్చు ఒక థింగ్, వాడకూడని వాళ్ళు ఒక థింగ్. ఎందుకంటే ఆ పలానా వాళ్ళు చెప్పారు నేను వాడాను అని ఉండకూడదు. సో ఎవరికైనా కిడ్నీ టైప్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ డ్రింక్ అస్సలే తాగకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు అస్సలే తాగకూడదు. అండ్ నెక్స్ట్ బ్లడ్ ప్రెషర్ లోగా ఉన్న వాళ్ళు అసలే తాగొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి షుగర్ పేషెంట్స్ కూడా ఈ డ్రింక్ డైలీ తాగకూడదు అనమాట. సో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా కూడా ఈ డ్రింక్ డైలీ థర్టీ డేస్ అయితే మీరు తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ ఉంటుంది, ఈ డ్రింక్ తాగడం వల్ల మనం వెయిట్ గెయిన్ అవుతామా అనేసి. సో ఈ డ్రింక్ తాగడం వల్ల మనం ఎలాంటి వెయిట్ గెయిన్ అయితే అవ్వము. బట్ మనం ఈ డ్రింక్ తాగడం వల్ల ఏంటంటే మన బాడీ వెయిట్ని స్టేబుల్ చేస్తాం. ఎందుకంటే దీంట్లో ఎలాంటి క్యాలరీస్ ఉండవు, బట్ దీంట్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి. మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్కి మనకు కావాల్సిన ఐటమ్స్ నేనైతే చూపిస్తున్నాను. ఫస్ట్ మనకి కావాల్సింది apple and beetroot and carrot అనమాట. ఇవి మెయిన్ రోల్ అనమాట. ఇవి ఏది స్కిప్ చేయడానికి లేదు, కంపల్సరీ ఈ త్రీ మాత్రం ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిల్క్ అయితే తీసుకుంటున్నాం. మిల్క్ మీ ఇష్టం అనమాట. మీకు క్రీమీగా కావాలి అని అనుకుంటే మిల్క్ తీసుకోండి, లేదా మిల్క్ అయితే స్కిప్ చేసి వాటర్ అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి బాదం అనమాట. ఇవి నానపెట్టిన బాదము త్రీ తీసుకుంటున్నాను. అండ్ జీడిపప్పు అయితే నేను ఒక త్రీ తీసుకుంటున్నాను. ఇంతకంటే ఎక్కువ యాడ్ చేసుకోకండి, మరీ క్రీమీ బటరీ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి లెమన్ తీసుకుంటున్నాను. అండ్ ఈ ఐటమ్స్ వీటిల్లో మీరు స్కిప్ చేయాలి అని అనుకుంటే బాదం ప్లస్ జీడిపప్పు ప్లస్ మిల్క్ అయితే స్కిప్ చేయొచ్చు. మిగతా ఈ ఫోర్ మాత్రం మ్యాండేటరీగా తీసుకోవాలన్నమాట. మీకు తెలుసు కదా లెమన్ ఎంత మంచిగా యూజ్ చేస్తుంది అని అంటే విటమిన్ సి ఇస్తుంది. సో విటమిన్ సి అంటే ఇంకా గ్లోనెస్కి పెట్టింది పేరు అనమాట. సో మంచి గ్లో అయితే ఇస్తుంది. అండ్ ఇంకా యాపిల్లో విటమిన్ ఏ ఇలా ఉంటున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మంచి ఫైబర్ ఉన్న ఫుడ్ కాబట్టి చాలా మంచి గ్లో ఇస్తాయి. అండ్ ఇవన్నీ కూడా అసలు ఎలా చేయాలి జ్యూస్, అది మెయిన్ పాయింట్ అనమాట. ఎలా పడితే అలా చేసుకొని తాగేస్తే ఆ రిజల్ట్ రాదు. సో పర్టికులర్గా పర్ఫెక్ట్గా మనం అయితే చేసుకోవాలన్నమాట జ్యూస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇన్ ఇన్ని కావాలా అన్న పాయింట్ ఉంటుందన్నమాట. ఒక పర్సన్కి అయితే మాత్రము హాఫ్ యాపిల్ అండ్ పెద్ద బీట్రూట్ అయితే దీంట్లో ఫోర్ పార్ట్స్ కట్ చేస్తారు కదా, వన్ పార్ట్ అయితే సరిపోతుంది ఇంత పెద్ద బీట్రూట్ అయితే. అండ్ క్యారెట్ అయితే ఇంత చిన్న అయితే ఒకటైతే సరిపోతుంది, అదే పెద్దదైతే హాఫ్ కట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిల్క్ అయితే ఇదనమాట. చిన్న గ్లాస్ తీసుకోండి. అండ్ బాదము చెప్పాను కదా పిస్తా త్రీ త్రీ తీసుకోండి. అదే ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్స్ అయితే దీనికి ఇంకా యాడ్ చేసుకోండి అనమాట. వన్ పర్సెంట్కి అయితే నేను ఇది చెప్తున్నాను. అండ్ లెమన్ కూడా వన్ ఫుల్ లెమన్ అవసరం లేదు, హాఫ్ లెమన్ అయితే వేసుకోండి. ఇంకొక హాఫ్ మళ్ళీ స్టోర్ చేసుకొని మళ్ళీ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను మీకు. అండ్ ఇప్పుడైతే నేను అన్నీ కూడా పీసెస్గా కట్ చేశాను. ఇదిగోండి, ఇది ఇంత ఇంత పీసెస్గా కట్ చేశాను. Carrot and beetroot and apple. Apple అయితే తొక్కు తీయలేదు నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పుకి అయితే తొక్కు తీసాను. అండ్ లెమన్ ఆఫ్ తీసుకున్నాను. And milk as usual one glass తీసుకున్నాను. అండ్ దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని అయితే మనం ఇప్పుడు బాయిల్ చేయబోతున్నాం అనమాట. అండ్ ఇప్పుడు మనం వచ్చేసి కొంచెం వాటర్ అయితే తీసుకుంటున్నాను నేను. అండ్ వాటర్ తీసుకున్నాక మేమైతే కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ కూడా మనం బీట్రూట్ ముక్కలు ఇవన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. యాపిల్ కూడా ఇంక్లూడ్.
నెక్స్ట్ వచ్చేసి బాదం అండ్ కాజు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము బాయిల్ అయితే చేస్తున్నాం అనమాట. ఓ గంటలు గంటలు అయితే బాయిల్ చేయబడలేదు, జస్ట్ కాసేపు ఆ వాటర్ అనేది హీట్ అయ్యి కొంచెం ముక్కలు కొంచెం మెత్తబడే వరకు బాయిల్ చేస్తే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువసేపు కూడా బాయిల్ చేయకూడదు. బాయిల్ అయిపోయాక కొంచెం చల్లారాక ఇప్పుడైతే మనం మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. వీటిని జార్లోకి అయితే యాడ్ చేశాను నేను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం మనం. ఇప్పుడు జ్యూస్ అయితే మనం మిక్సీలో పట్టేసామన్నమాట. దీన్ని అంతా కూడా ఇప్పుడు మనం ఫిల్టర్ పట్టుకోవాలి. నెక్స్ట్ ఫిల్టర్ పట్టుకుందాం రండి. ఫిల్టర్ పడుతున్నాను అనమాట అంతా కూడా. అయితే ఇప్పుడు ఫిల్టర్ పట్టేసేసాను, ఇదిగోండి. ఇప్పుడు మనము మిల్క్ తీసుకునే వాళ్ళైతే దీని మీద మిల్క్ పోసుకోండి. అండ్ లేదు మేము ఓన్లీ వాటర్తో తాగుతాం అనుకున్న వాళ్ళు అయితే వాటర్ అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు వచ్చేసేసి మనం లెమన్ అయితే యాడ్ చేసుకోవాలి అనమాట. అండ్ లెమన్ అయితే హాఫ్ లెమన్ యాడ్ చేశాను నేను. అండ్ లెమన్ యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసుకుందాం మనం అంతా కూడా. అండ్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. అండ్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. అండ్ దీంట్లో మనం ఎలాంటి షుగర్ యాడ్ చేయం కాబట్టి చాలా మంచిది అనమాట. ఏ జ్యూసెస్లో కూడా మీరు షుగర్ అయితే యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే మీరు జ్యూస్ తాగిన బెనిఫిట్స్ అన్నీ కూడా ఆ షుగర్ వల్ల పోతుందన్నమాట. ఎలాంటి జ్యూస్ తాగినా కూడా షుగర్ అయితే యాడ్ చేసుకోవద్దు. అండ్ మాకు స్వీట్ కావాలి, షుగర్ లేకపోతే తాగలేమని అనుకున్నప్పుడు హనీ అయితే యాడ్ చేసుకోండి. అండ్ నాకంటే అలవాటైపోయింది, సో తాగేస్తున్నాను. ఫస్ట్ ఒక ఫైవ్ టైమ్స్ తాగే వాళ్ళకైతే కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది తాగడానికి. అండ్ తాగంగా తాగంగా మనకి టేస్ట్ అయితే నచ్చేస్తుంది, తాగేస్తామన్నమాట. అండ్ ఫస్ట్ తాగలేని వాళ్ళకి ఏంటంటే ఓకే మన స్కిన్ గ్లోగా కావాలి, మనం తాగాలి అని అనుకోవాలన్నమాట. సో ఇది అనమాట ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను అండ్ హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చిన హెల్ప్ఫుల్ అయిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.